అందరికీ నమస్కారం. శ్రీమాత్రే నమః. వరలక్ష్మి వ్రతంలో తాంబూలం ఎలా ఇవ్వాలి, ఎటువంటి నియమాలు పాటించాలి అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. వరలక్ష్మి వ్రతంలో తాంబూలం ఎలా ఇవ్వాలంటే, ఒకటి చీర అయినా ఇవ్వచ్చు, లేకపోతే రవికెల గుడ్డ అయినా ఇవ్వాలి. చీర ఇచ్చేవాళ్ళు ఒట్టి చీర కాకుండా దాంతోపాటు రవికెల గుడ్డ కూడా ఇవ్వాలి. తర్వాత రెండు తమలపాకులు, ఒక్క పూలు, రెండు పసుపు కొమ్ములు, గాజులు, మనకి వీలైనన్ని పండ్లు పెట్టుకోవచ్చు. ఏ పండ్లైనా పెట్టుకోవచ్చు. రెండు పండ్లు పెట్టుకోవచ్చు, లేకుంటే మీకు ఇష్టం వచ్చినన్ని పండ్లు పెట్టుకోవచ్చు. ఒకటిగా మాత్రం పెట్టకూడదు. ఒక రూపాయి కాయినైనా పెట్టాలి, అంటే కొంచెం డబ్బులన్నా పెట్టి ఇవ్వాలి. ఈ తాంబూలం ఇచ్చేటప్పుడు తమలపాకులు తొడిమలు ఉంటాయి కదా, అవి మన వైపుకు ఉండాలి. తమలపాకు కొన మాత్రం తీసుకునే వాళ్ళ వైపు ఉండాలి. అలా కాకుండా తమలపాకు తొడిమలు ఉంటాయి కదా, అవి వాళ్ళ వైపు ఉండి కొనలు మన వైపు ఉంటే మనం ఇచ్చిన ప్రతిఫలం కూడా మనకి దక్కదు. అలాగే తాంబూలం ఇచ్చే ముందు ఇంటికి వచ్చిన ముత్తైదువుల్ని కూర్చోపెట్టి, అంటే కుర్చీలన్నా కూర్చోపెట్టి కాళ్ళకు పసుపు రాసి బొట్టు పెట్టి తర్వాత తాంబూలం ఇవ్వాలి. నిల్చోపెట్టి ఎప్పుడు ఇవ్వకూడదు. అలాగే తాంబూలంలో శనగలు ఉంటాయి కదా, అవి రాత్రే నానపెట్టి పొద్దున దాన్ని ఉడకబెట్టకుండా దాన్ని అలాగే వడగట్టి తాంబూలంలో ప్రసాదంగా ఇవ్వాలి అమ్మవారికి పూజ చేసిన తర్వాత. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్.